ఐదు వందల ఏళ్ల తర్వాత అయోధ్యలో హోలీ పూర్ణిమ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఈ వేడుకలు చరిత్రలో నిలిచిపోనున్నాయి. మార్చి ఇరవై ఐదున జరగబోయే హోలీ పండుగను పురస్కరించుకొని ayodhya రామాలయం ముస్తాబవుతుంది. పూజా కార్యక్రమాలకు సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆ రోజున ఆలయానికి విచ్చేసే భక్తులంతా బాలరామునితో కలిసి హోలీ వేడుకలు జరుపుకోనున్నారు. ఈ పర్వదినాన ఆలయ కమిటీ రామ్లల్లాకు యాభై ఆరు రకాల వంటకాలను నైవేద్యంగా సమర్పించనుంది. ఈ నైవేద్యాన్ని భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టనున్నారు. రామమందిరంలో హోలీ వేడుకలపై ట్రస్ట్ కార్యాలయ ఇన్ఛార్జ్ ప్రకాష్ గుప్తా మీడియాతో మాట్లాడుతూ ayodhya అంతటా ఆనందోత్సాహం నెలకొందని తెలిపారు. హోలీ వేడుకల నిర్వహణకు రామమందిర ట్రస్ట్ సన్నాహాలు చేస్తుందన్నారు. హోలీ సెలబ్రేషన్స్ నేపథ్యంలో ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నారు. కాగా ayodhya రామమందిరం నిర్మాణానికి రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నలభై సెకండ్లకు శంకుస్థాపన చేశారు. ఈ ఏడాది జనవరి ఇరవై రెండున ప్రధాని నరేంద్ర మోదీ ఆలయాన్ని ప్రారంభించి రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ వేడుకలకు ప్రపంచ దేశాల నుంచి ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. భారత్ అంతా బాలరాముని నామస్మరణతో మారుమోగింది. ప్రారంభోత్సవం జరిగిన మరుసటి నుంచి నేటి వరకు రామ్లల్లాను దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు. డెబ్బై ఎకరాల వరకు విస్తరించి ఉన్న ఆలయంలో ఐదు మండపాలు, పన్నెండు ద్వారాలు ఉన్నాయి. ఇంకా యజ్ఞశాల, అనుస్థాపన మండపం, వీర్ మారుతి విశాల్ ప్రతిమ, జన్మభూమి సంగ్రహాలయ, సత్సంగ్ భవన్ సభాఘర్, పరిశోధన కోసం అధ్యయన కేంద్రం, ప్రత్యేక శాంతి క్షేత్రం, Ramlila centre, open theatre, multi functional community centre, exhibition centre, Ramgan show theatre, library, Valmiki research centre, Mata Sita Rasoi Annakshetra, దీపస్తంభం వంటి నిర్మాణాలను చేపట్టారు. ఏది ఏమైనా కూడా ప్రస్తుతం అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టతో మళ్లీ అన్నీ అక్కడికి తిరిగి వచ్చాయని అంటున్నారు స్థానికులు. ఈసారి హోలీ పండుగను అత్యంత ఘనంగా నిర్వహించుకుంటామని చెబుతున్నారు.